అనంతపురం జిల్లా కోర్టు సంచలన తీర్పునిచ్చింది. వైసీపీ నేత కందుకూరు Siva Reddy హత్య కేసులో ఏడుగురికి జీవితకాల శిక్ష విధించింది. రెండు వేల పదిహేడు అక్టోబర్ పదిహేనో తేదీన కందుకూరు గ్రామంలో పేర్ల పండుగ జరుగుతుండగా ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. ఆ తర్వాత కేసు రాజీ అయిన మరో వర్గం నేత తనకు జరిగిన అవమానాన్ని తట్టుకోలేకపోయాడు. పాత కక్షలను మనసులో పెట్టుకుని రెండు వేల పద్దెనిమిది మార్చి ముప్పైన Siva Reddy ని వేట కొడవలతో వెంటాడి చంపారు. ఈ ఘటనకు బాధ్యులైన పది మందిపై కేసులు నమోదు చేశారు. ఆరేళ్లుగా జిల్లా కోర్టులో ఈ కేసుకు సంబంధించిన వాదోపవాదాలు జరుగుతున్నాయి. కా పబ్లిక్ ప్రాసిక్యూటర్ హరినాథ్ రెడ్డి వాదనలతో ఏకీభవించిన జిల్లా జడ్జి శ్రీనివాస్ ఏడుగురికి జీవితకాల కఠిన కారాగార శిక్షతో పాటు పదివేల రూపాయల జరిమానాను విధించారు. తీర్పు విన్న వెంటనే నిందితులు కోర్టులోనే కుప్పకూలిపోయారు. కా నిందితుల బంధువులు కోర్టు ప్రాంగణంలో కన్నీరు మున్నీరుగా విలపించారు. అయితే కోర్టు తీర్పుపై Siva Reddy కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
రెండు వేల పద్దెనిమిదిలో మా అన్నగారు Siva Reddy గారిని హత్య గావించడం జరిగింది. ఆ రోజు నుంచి మాకెన్నో కష్టాలు వచ్చినా ఏమొచ్చినా మేము న్యాయం కోర్టుని ఆశ్రయించాము తప్ప వేరే ఆలోచన ఏది లేకుండా న్యాయం కోసం పోరాడదాం అనుకున్నాం, పోరాడాము. దీంట్లో ముఖ్యంగా సహకరించినది ఎవరంటే పోలీస్ డిపార్ట్మెంటు ప్లస్ న్యాయ వ్యవస్థలోనే మా పీపీ సార్ గారు హరినాథ్ రెడ్డి గారు. మేము ఎంతో ఒకసారి ఫంక్ అయ్యాము. ముద్దాయిలు చాలా రౌడీ షీటర్లు, అన్ని ముద్దాయిలు హంతకులు, వాళ్ళు కనీసం అంటే అది డబ్బులు ఇస్తే ఎవరినైనా చంపడానికైనా రెడీగా ఉండేవారు. వారి నుంచి మాకు ఎన్నో హెచ్చరికలు వచ్చాయి. మీరు రాజీ కావాలా లేకుంటే మిమ్మల్ని చంపుతాము, మీ అన్నని చంపడానికి చంపుతామని వచ్చేది. రెండు వేల పద్దెనిమిదిలో మా అన్నగారు Siva Reddy గారిని హత్య గావించడం జరిగింది. ఆ రోజు నుంచి మాకెన్నో.